రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం తెర్లుమద్ది గ్రామంలో శ్రీ గాయత్రి మాత దేవాలయం 19వ వార్షికోత్సవాలు రాయపు లక్ష్మణరావు రాజ అండాలు ఆధ్వర్యంలో గాయత్రి మాతకు పంచామృత అభిషేకం, రమా సహిత సత్యనారాయణ స్వామి వారల కళ్యాణ మహోత్సవం వేద పండితుల మధ్య అత్యంత వైభవోపేతంగా కళ్యాణం నిర్వహించారు. అనంతరం మహిళలు అమ్మవారికి ఒడిబియ్యం, కట్న కానుకలు సమర్పించారు. ఈ కళ్యాణానికి పీపుల్స్ హాస్పిటల్ వైద్యులు చింతాజీ రాజారాం, ఉమాదేవి దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. అలాగే వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ లక్ష్మణ్ రావురాజు అండాలు, చింతోజీ రాజారాం, రమాదేవి, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రమా సత్యనారాయణ స్వామి సమేత గాయత్రీదేవి ప్రతిష్టాపన చేయబట్టి 19 సంవత్సరాలు పూర్తి చేసుకొని మనం ఈరోజు వార్షిక ఉత్సవాన్ని చేయడం జరుగుతుంది. మన రాజుగారు ఆండాలు గారి ఆధ్వర్యంలో సమక్షంలో ఈ ప్రతిష్టాపన పూర్తి చేసుకొని, అలానే ప్రతి సంవత్సరం వార్షిక ఉత్సవాన్ని వారి ఆధ్వర్యంలో, వారి యొక్క ప్రోత్సాహంలో, ఊరందరి గ్రామస్తుల ప్రజల ఆధ్వర్యంలో, వారి యొక్క ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం అయ్యగారులను తీసుకొచ్చి కరీంనగర్ నుంచి ఇక్కడ ఆలయ అర్చకుల వారి సమక్షంలో ఇక్కడ దినదినాభివృద్ధిగా ఉత్సవాన్ని చేయడం చాలా సంతోషం. వారికి శ్రీ రమా సత్యనారాయణ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి ఉండవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.